గురుదేవా! గండిలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారా?
గండిలో ఆంజనేయ స్వామి ఉన్నారా అని మీరు ప్రశ్నించినానైనా ఉండకపోతే ఇంతమంది ఎందుకు వస్తారు? ఉన్నాడు. అయితే నీకు సందేహం కలిగే ఉన్నాడా లేడా, శిలను బట్టి పూజిస్తున్నారా మతి భ్రమ వల్ల? శిలలు దేవులు, శిలలు దేవతల, మనం పెట్టుకున్న విగ్రహాలు అంటారా కొంతమంది. తెలియని వాళ్ళ అవివేకులు అనకూడదు, ప్రతి ప్రాణి పరమాత్మ స్వరూపమే. అదే అజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు అవివేకి, పరమాత్మను ఎప్పుడు మర్చిపోయి ప్రకృతి శాశ్వతమని విహరించే వాళ్ళు అజ్ఞానులను శాస్త్రముల యందు పురాణముల యందు చెప్పబడింది. కావున నిజమైన భక్తుడు చరాచర సృష్టిజాలం నందు భగవంతుడున్నాడు, సమస్తము విశ్వ భగవంతుని రూపంగా భావిస్తాడు భక్తుడు. మరి గండిలో ఆంజనేయ స్వామి ఉన్నారా? మతి భ్రమణ వల్ల ఏదో వస్తున్నారా, ఉన్నాడా లేడా అని మీకు సందేహం కలిగింది నైనా, గోవు పొదుగులో నుంచే గోవు నిండా పాలు ఉండినా గోవు పొదుగులో నుంచే పాలు వచ్చినట్టులా దైవం సర్వత్రా నిమిడీకృతమైన పరబ్రహ్మము విగ్రహము ద్వారానే నీకు నిగ్రహ శక్తిని ప్రసాదిస్తాడు, ముక్తినిస్తాడు దేవుడు. గోవు నిండా పాలు నిండా పొదుగు ద్వారా పాలు వస్తున్నాయి కదా, భగవంతుడు విగ్రహము ద్వారానే సమస్త శక్తులు ప్రసాదిస్తాడు. అందుకోసమే గండిలో దేవుడు ఉన్నాడా ఆంజనేయ స్వామిని మీరు ప్రశ్నించినారనైనా మీకు మీ సందేహ నివృత్తి కలగాలంటే మీకు కథ రూపంలో చెబుతాను. జరిగిన విషయం అది. ఒక్క భక్తుడు ఈ రాయచోటి ప్రాంతం నుంచి కడప, ఇక్కడ నుంచి అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఏమీ జరగలేదు. గండి వీరాంజనేయ స్వామి ఆనాడు శ్రీరామచంద్రుడే నిజముగా లిఖించినటువంటి విగ్రహము తానే ఆ ప్రతిష్ట ఆనాడు తానే తన బాణము ద్వారా తన పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి రూపమును చిత్రీకరణ చేసినాడని మనకు మహర్షుల ద్వారా తెలియబడినటువంటిది. పరంపరగా శాస్త్రముల యందు వాయుపురాణముల యందు కూడా ఈ రహస్యము చెప్పబడింది. వేదవ్యాస మహర్షుల వారే చెప్పినటువంటి రహస్యం ఇది. అందుకోసమే ఆ వస్తూ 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 గండి వీరాంజనేయ స్వామి దగ్గరకు వచ్చేసి నమస్కారం చేసుకొని బీదస్థితిలో ఉన్నాడు. స్వామి, నేను ఈ రాయచోటి మీదుగా ఈ ప్రాంతానికి ఇటువైపు పోతున్నాను స్వామి, దక్షిణం వైపు నేను వ్యాపారము నిమిత్తమైపోతున్నా స్వామి, ఉత్తరం నుంచి ఇటు పోతూ ఉన్నాను, నాకు మధ్యలో నువ్వు దర్శనమిచ్చినావు ఆంజనేయ స్వామి, నాకు సిరి సంపదలు బాగా ఇవ్వు, ఇస్తే నీకు చిటికల పందిరేస్తా స్వామి అని మొక్కుకున్నాడు ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామి ఆశ్చర్యపోయినాడు. నేను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, షట్శాస్త్రాలు ఒక్కటేమి అన్ని శాస్త్రాలు నేను చదివినా, నవవ్యాకరణ పండితుని నేను, నాకు తెలియందంటూ లేదు. అయినా ఈ చిటికల పందిరి వేదాలలో లేదు, నేనైతే చదవలేదు. అయినా సరే ఈ చిటికల పందిరి ఏందా, ఇది ఎక్కడ ఉన్నదా, ఈ విషయం తెలుసుకుందాం. సరే ఈ భక్తుని భక్తి ఎంతనో తెలుసుకుందామని చెప్పి ఆశీర్వదించినాడు. వేదశాస్త్రాలు చిటికల పందిరి లేదు, నాకు ఏ ఇస్తా అంటున్నాడు, అది ఏ విధంగా వేస్తాడా అని ఆంజనేయ స్వామి అనుగ్రహించినాడు. దక్షిణం వైపు పోయినాడు. కొంతకాలానికి ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కోకొల్లలుగా వచ్చేసి బండ్ల నిండుగా సంపదలు నింపుకొని ఎంతోమంది సేవకులు వెంటబెట్టుకొని వచ్చినాడు. గండి వీరాంజనేయ స్వామి మందిరంలోకి వచ్చేసినాడు. ఆంజనేయ స్వామికి మొక్కుకున్నాడు, ఏమని? ప్రథమంలో నీకు చిటికల పందిరేస్తాను, జోడు టెంకాయలు ఇస్తాను, నాకు సిరి సంపదలు ప్రసాదించి తండ్రి అని కోరుకున్నాడు. చిటికల పందిరి, జోడు టెంకాయలంటే రెండు, జోడు అంటే రెండు టెంకాయలు నీకు అర్పిస్తా, చిటికల పందిరేస్తా, నాకు సమస్త సిరి సంపదలు అనుగ్రహించని కోరుకున్నాడు. ఆంజనేయ స్వామి అనుగ్రహించినాడు. పోయినాడు. తిరుగు ప్రయాణంలో సిరి సంపదల శేషమైన సంపద తీసుకొని ఎంతోమంది సేవకులను తీసుకొని వచ్చినాడు. ఆంజనేయ స్వామికి జోడు టెంకాయలు అర్పించినాడు. జోడు అంటే రెండు టెంకాయలు అర్పించినాడు. అవును, ఆంజనేయ స్వామి చూస్తున్నాడు. అవును, ఇంకా చిటికల పందిరి అన్నాడు, ఎలా వేస్తాడా అని చూస్తున్నాడు. నేరుగా ఈశాన్యంలో ఒక చిటికేసినాడు, ఆగ్నేయానికి పోయి ఒక చిటికేసినాడు, నైరుతికి పోయి ఒక చిటికేసినాడు, వాయువ్యంలో ఒక చిటికేసినాడు, ఆ పైన సెంటర్లోకి పోయిన ఒక చిటికేసినాడు. స్వామి నీకు చిటికల పందిరేసినాను, జోడు టెంకాయలు అర్పించినాను స్వామి, నా మనోభిష్ట సిద్ధింపచేసిన స్వామి, నీకు చిటికల పందిరేసినాను స్వామి, నన్ను అనుగ్రహించి ఇంకా అనుగ్రహించని వేడుకున్నాడు. ఒరే మోసగాడ, ఎంత పని చేసినావు ఈ చిటికల పందిరి. నేను రామనామము ఆ త్రేతాయుగం నుంచి చిటికలు వేస్తున్నాను. ఈ చిటికలు వేస్తూ నేను స్మరణ చేస్తుంటే ఆ చిటికలంటే ఈ చిటికల కన్నా గొప్ప ఏమో, ఆ చిటికలేమో నేను అనుకుంటే ఈ చిటికలు ఇట్లేస్తావా, సరే అని చెప్పినాడు. అలా మళ్ళా ఆ ఉత్తరం వైపు సాగిపోతుండగా ఆంజనేయ స్వామి ఆజానుభావులుగా మహావీరులుగా తయారై కర్రలు తీసుకున్నారు. నానా విధాలుగా వెళ్ళి చాలామందిగా తయారైనారు. ఆజానుభావులై ఎంతోమంది సైన్యముగా తయారై ఆ ఎద్దులు ఆనాడు ట్రాక్టర్లు, బస్సులు, వాహనాలు, ఎద్దు బండుల నిండుగా, బండ్ల నిండుగా ఎద్దుల బండ్లు ఉన్నాయి. అప్పుడు బండ్ల ఎద్దులు కట్టుకొని పోయేవాళ్ళు బండ్లకు. ఆ సిరి సంపదలు ఎన్నో ఉన్నాయి, అన్నీ లాక్కున్నాడు ఆంజనేయ స్వామి. అతన్ని బాగా 2-3 దెబ్బలు కొట్టినారు బాగా. అన్ని సిరి సంపదలు లాక్కొని తీసుకున్నాడు, పో అన్నాడు. ఒక్క చిల్లి గవ్వ కూడా ఇంకా అతని దగ్గర లేదు.
వచ్చే ముందు ఆంజనేయ స్వామి గర్భగుడులకు వచ్చి ప్రథమంలో జోడు టెంకాయలు అర్పిస్తాను, నీకు చిటికల పందిరేస్తాన్నప్పుడు ఒక చిల్లి గవ్వలేదు. ఇప్పుడు ఆఖరిలో ఒక చిల్లి గవ్వ, చిన్న రూపాయి కూడా లేదు, ఒక్క పైస కూడా లేదు. అప్పుడుండి ఆంజనేయ స్వామి నీకు నేను మోసం చేసినాను, నాకు నువ్వు మోసం చేసినావు, ఇంతమంది వచ్చి నన్ను సంపదలను కొల్లగొడుతున్నారు స్వామి, నన్ను దెబ్బలు కొట్టినారు, అన్నీ దోసుకపోతున్నారు స్వామి, గండి వీరాంజనేయ స్వామి నమో నమని ఏడుస్తున్నాడు ఇటువైపు తిరిగి. అప్పుడు వాళ్ళందరూ దొంగలుండి, అయ్యోయ్యో నువ్వు ఆంజనేయ స్వామి భక్తునివా, మేము కూడా ఆంజనేయ స్వామి భక్తులమే. ఎందుకంటే అప్పుడు మళ్ళీ ఏడుస్తున్నాడు పాపం. భగవంతుడు స్తోత్రప్రియుడు, పాపాలు చూడడు భగవంతుడు, తప్పులు చూడడు భగవంతుడు, స్మరణ చేస్తే చాలు తప్పులు తొలగించే దేవుడు భగవంతుడు. ఏడ్చినాడు ఆంజనేయ స్వామి నా తప్పు క్షమించు అనగానే మనసు కరిగిపోయింది ఆంజనేయ స్వామి. తప్పు చేసినా సరే సరే మేము కూడా ఆంజనేయ స్వామి భక్తులమే, ఏదో పొరపాటు చేసినాం, నువ్వు పొరపాటు చేసినావు, ఆ తప్పుకు చేసిన తప్పుకు శిక్ష అనుభవించినావు, కావున నువ్వు ఆంజనేయ స్వామి భక్తుణ్ణి అని ఆంజనేయ స్వామిని స్మరణ చేస్తున్నావు, కావున ఈ సంపదలను నీకే ఇస్తున్నాము, నువ్వేమన్నా చేసుకో, నువ్వు ఆంజనేయ స్వామి భక్తుని కావున వదిలేస్తున్నాము. ఏడ్చినాడు కదా అక్కడ, ఏడ్చినందువల్ల క్షమించినాడు. వెంటనే వదిలేసి ఆంజనేయ స్వామి మళ్ళీ, ఎందుకంటే అరణ్యం కావునప్పుడు వనం కావున అరణ్యం అంత అరణ్యమై కొంచెం అక్కడక్కడ గ్రామాలు నిర్మింపడు, చిన్న చిన్న గ్రామాలు ఉన్న అరణ్యం ఎక్కువ. అందుకోసమే ఇప్పుడు కూడా అంత అరణ్యమే, కొండలు కోనలన్నీ కొంచెం, ఎందుకంటే తారు రోడ్లు పడ్డాయి అంతవరకే. అందుకోసం అప్పుడు ఆంజనేయ స్వామి మళ్ళా వెళుతూ అరణ్యానికి వెళుతూ అదృశ్యం కాగానే ఆయన చెంపలు వేసుకున్నాడు. అయ్యయ్యో ఆంజనేయ స్వామి, ఏదో నిన్ను మోసం చేస్తే నన్ను మోసం చేసినారు ఎవరో దొంగలు వచ్చేసి అని ఆ బండ్లు వెనకకు త్రిప్పండి అని చెప్పినాడు సేవకుల ద్వారా. ఆ బండ్లు సిరి సంపదలతో ఉన్న బండ్లు వెనకకు త్రిప్పించి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసి అన్నదానాలు చేసినాడు, సత్రాలు నిర్మించినాడు, ఎన్నో సిరి సంపదలన్నీ కూడా ఆంజనేయ స్వామి మందిరానికి ఖర్చులు పెట్టినాడు. ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొంది, ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొంది, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అనుగ్రహాన్ని పొంది కైవల్యాన్ని పొందినాడు ఆ భక్తుడు. చూశారా, ఇప్పుడు ఉన్నాడా గండిలో ఆంజనేయ స్వామి? లేరా? ఉన్నాడు. ఇప్పుడు మీకు నిదర్శనమైంది కదా. అందుకోసమే ఆయన ఎప్పుడు మాట్లాడతాడు, మాట్లాడుతూ వీళ్ళు కోరికలు అడుగుతారు, ఆయన నువ్వు మౌనంగా ఉన్నాడు.
మాట్లాడితే ఇలాతో వచ్చి పడుతుంది. అందుకని శిలారూపంలో ఉండి ఎవరికి ఏది కావాలో అది ప్రసాదిస్తుంటాడు. మాట్లాడితే వీళ్ళతో ముప్పు, గొడవలు. ఏమి నువ్వు దేవుని అడిగితే ఎందుకు ఇస్తలేవు, నీకు పక్షపాతం ఉంది, ఆయనకి ఇస్తున్నావు నాకు ఇస్తలేవు అని గొడవలు పెట్టుకుంటారు. ఇంకా వీళ్ళు చెడిపోతారు. మాట్లాడకుంటుంటే అంత గొడవలు ఉండదు. మౌనేన కలహో నాస్తి. మౌనంగా ఉండి ఆశీర్వదిస్తూ ఉంటాడు భగవంతుడు. అందుకోసమే గండి క్షేత్రంలో ఆంజనేయ స్వామి ఉన్నారు. నైనా నీ సందేహ నివృత్తి అయిందనైనా. ఆ ఓం నమ శివాయ. శుభం భూయాత్. ఓం నమ శివాయ.